ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం కసాపురంలో ఉన్నటువంటి శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీ ఆంజనేయ స్వామి వారు భవిష్యత్ బ్రహ్మ. ధర్మాన్ని సత్యాన్ని ఆచరించడంలో ఆయన నిష్ఠాగరిష్ఠుడు. రామనామ జపం విన్నంత మాత్రానే ఆయన ప్రసన్నుడవుతాడు. అనంతపురం జిల్లా కసాపురంలో వెలిసినటువంటి హనుమంతుడు భక్తుల కోరికలను తీరుస్తూ వారిపై చల్లని చూపును ప్రసరిస్తూ ఉన్నాడు. దేశం నలుమూలల నుంచి కూడా వేలాది మంది భక్తులు తమ యొక్క కష్టాల నుంచి గట్టెక్కించమని, తమను తమ కుటుంబమును ఎల్లప్పుడూ చల్లగా చూడమని దీవించమని ఆ స్వామి వారిని వేడుకుంటూ ఉంటారు. స్వామిని దర్శిస్తే సకల పాపాలు కూడా దూరమవుతాయని భక్తుల యొక్క విశ్వాసం. మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయని, ఏ పనులు ప్రారంభించినా విఘ్నం లేకుండా ముందుకు సాగుతాయని, సర్వరోగాలను నయమవుతాయని స్వామిని దర్శించడం మహాభాగ్యంగా భావిస్తారు. అలాంటి సర్వమంగళ స్వరూపుడు, అనాథ రక్షకుడు, ఆపద్ బాంధవుడే కసాపురంలో వెలసినటువంటి శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామివారు. ఇక్కడి జానపదాల నుంచి వినిపించే కథలని పరిశీలిస్తే ఆ విషయం తేటతెల్లమవుతుంది. 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు ప్రజారంజకంగా పాలించేవాడు. ఒకసారి ఆయనకు కుహుగండం ఏర్పడింది. ఆ సమయంలో రాజ్యపాలన చేయడం మంచిది కాదని జ్యోతిషులు చెప్పడంతో కొన్ని గడియలు రాజ్యపాలన చేసేందుకు కృష్ణదేవరాయలు గురువైనటువంటి వ్యాసరాయలు సింహాసనం అధిష్ఠించారు. తర్వాత తిరిగి కృష్ణదేవరాయలు రాజ్యాధికారాన్ని చేపట్టారు. కొన్ని గడియలు రాజ్యాధికారం చేసినటువంటి వ్యాసరాయలు విజయనగరాన్ని వదిలి తీర్థయాత్రకు బయలుదేరుతాడు. ఆయనకు ఆంజనేయ స్వామి మీద భక్తి ఎక్కువ. యాత్రలో భాగంగా ఆయన కర్నూలు జిల్లాలోని చిప్పగిరి చేరుకుంటాడు. ఒకనాటి రాత్రి ఆంజనేయ స్వామి వారి కలలో కనిపించి సమీపంలో ఉన్న నెట్టికల్లు గ్రామంలో ఎండుపుల్ల చిగురించిన చోట గుడి కట్టించమని ఆజ్ఞాపించాడు. మరుసటి దినం రాయలవారు నెట్టికల్లి గ్రామాన్ని సందర్శించి స్వామికి ప్రీతికరమైన స్థలాన్ని కనుగొని అక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేశారు. నెట్టికల్లు గ్రామం వద్ద గుడి ఉండడం వల్ల నెట్టికంటి ఆంజనేయ స్వామి అని స్వామికి పేరు వచ్చింది. నెట్టికల్లు గ్రామం కాలగర్భంలో కలిసిపోయిందని చెప్పడానికి ఆనవాళ్లు ఉన్నాయి. ఆ గ్రామానికి ఆనుకుని కసాపురం ఉంది. దీంతో స్వామిని కసాపురం ఆంజనేయ స్వామి అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి శనివారం విశేష సంఖ్యలో భక్తులు ఆలయానికి వస్తూ ఉంటారు. ఆలయ సంవత్సర ఆదాయం సుమారు 17 కోట్లు. ప్రతిరోజు దాదాపు 10,000 మంది భక్తులు వస్తూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనలు.